హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్కీని. మరో కొత్త కలెక్షన్తో ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసాను. చాలా బ్యూటిఫుల్ చీర, సూపర్ అంటే సూపర్గా ఉంది. చూడండి, టిష్యూ శారీస్ అండి. ఈ ఇప్పుడు ఈ చీరలు అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, చాలా బాగుంది. వైట్ పైన పింక్ అండ్ గ్రీన్తో థ్రెడ్తో వర్క్ అయితే వచ్చింది, మొత్తం కట్ వర్క్తో వచ్చింది, చాలా బాగుంది కదా. ఈ వైట్ మీదకి మంచి టమాటా కలర్లో అయితే బ్లౌజ్ వచ్చింది. మొత్తము చీర మొత్తం అయితే ఇలా వర్క్ అయితే వచ్చేసింది. చివర్లో ఒక హాఫ్ మీటర్ మైన మాత్రమే కట్టు చెరుగు వైపు మనకి వర్క్ అయితే ఏముండదు, ప్లెయిన్గా ఉంటుంది. చీర మొత్తం అయితే ఇలా వర్క్ వచ్చింది, మధ్యలో మొత్తం అంతా ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ కూడా సూపర్ కాంబినేషన్ కదా, ఆపోజిట్లో వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇందులో మూడు కలర్స్ మాత్రమే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీటి ప్రైజ్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు, ప్లీజ్. అందరు కూడా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఖచ్చితంగా మీరైతే ఆర్డర్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ చీర అయితే ఫ్యాన్సీ అండి. మరి మెత్త డైలీ యూజ్ చీరకి మంచిగా లేస్ అయితే ఇచ్చారు. ఇది ఏంటంటే మనము ఫోర్ హండ్రెడ్ పెట్టి మామూలు డైలీ యూజ్ చీర తీసుకున్నా మనం అది బయటకు వెళ్ళేటప్పుడు క్యారీ చేయలేం కదా, తీ కట్టలేము. కానీ ఇలా సింపుల్గా ఉన్న లేస్ అయితే మనకి గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది చీరకి, చాలా బాగుంది. చూడండి, చీర మొత్తం ఇలాగే మొత్తం లేస్ అయితే వచ్చేసింది. ఇందులో కూడా మూడు కలర్స్ మాత్రమే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అయితే మనకు బార్డర్ ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్ అయితే వచ్చేసి ఉంటుంది. నేను ఫస్ట్ చీరకు చూపించాను కదా, సేమ్ అంతే. ఈ చీర ప్రైజ్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది అయితే కాఫీ కలరు సూపర్గా ఉంది. చిన్న చిన్న టోన్స్ అయితే వచ్చేసాయి అక్కడక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్లౌజ్ పీస్ ఏదైతే, దీనికి కూడా చిన్న సింపుల్ లేస్ అయితే ఇచ్చారు. మనము ఎన్ని పట్టు చీరలున్నా ఇలా మెత్త చీరలు ఇలా ఉండటం అయితే చాలా ఇష్టపడతాం కదా. ఇందులో ఇవి మాత్రమే ఉన్నాయి. ఒకటి లైట్ కనకాంబరం కలర్ ఒకటి, పింక్లో ఒకటి ఉంది.
కావాలనుకున్న వాళ్ళు ఫైవ్ ఫిఫ్టీలో ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది, ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చీరలు కూడా చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా పీసులు తెచ్చాను కానీ అన్నీ అయిపోయాయి. ఇందులో ఫోర్ కలర్స్ అయితే మనకు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మనం ఇప్పుడు మీరు ఫోటో చూస్తున్నారు కదా, ఫోటోలో ఎలా ఉందో సేమ్ లుక్ అయితే అలాగే ఉంటుంది. ఫుల్ థ్రెడ్ కట్ వర్క్ అయితే వచ్చింది. అన్ని చీరలకు బ్లౌజ్ అయితే ఆపోజిట్లోనే వచ్చాయి. ఇంతవరకు మీరు చాలా మంచిగా సపోర్ట్ చేశారు, అందరికి కూడా thank you so much. ఈ చీరలు కూడా నేనైతే సిక్స్ ఫిఫ్టీకి అమ్మాను, ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తున్నాను. కావాలంటే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్.